Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో కాకరకాయ కూర చేదు లేకుండా అందరూ చాలా ఇష్టంగా తినేలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కాకరకాయ కూరను ఇలా చేశారంటే చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా పావు కేజీ కాకరకాయలను తీసుకోవాలి. 4 టమాటాలు తీసుకోండి, ఒక ఉల్లిపాయ తీసుకోండి. కాకరకాయలకు పైన ఉన్న తొక్కను గీకేసేయండి. ఇలా కాకరకాయలన్నిటినీ పైన తొక్క గీకేసిన తర్వాత నీళ్ళల్లో వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకోండి. కాకరకాయలకి అటువైపు ఇటువైపు ఉన్న తొడిమెలు కట్ చేసుకొని ఒక్కొక్క కాకరకాయని 4 భాగాలుగా కట్ చేసుకొని సన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న విత్తనాలు కూడా వేసుకోవచ్చు. ఇలా అన్ని కాకరకాయల్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు నూనె వేసుకోండి. నూనె కొద్దిగా వేడైన తర్వాత 1 టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు కలిపి 1 టీ స్పూన్ వేసుకోండి. పోపు దినుసులని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఎండుమిర్చి తుంపుకొని వేసుకోండి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా తీసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలలో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. కాకరకాయ ముక్కలకి సరిపడినంతగా ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన 2 నిమిషాలు మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ కాకరకాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ ధనియాలు, 2 స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక చిన్న ముక్క చెక్కను, 4 లవంగాలు తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని వీటిని వేసుకొని సన్నటి మంట పైన ఫ్రై చేసుకోవాలి. వీటిని కొద్దిగా కలర్ మారేంత వరకు సన్నటి మంట పైన బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని మెత్తని పౌడర్లా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి.
కాకరకాయ ముక్కల్ని నూనెలోనే బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ సన్నటి మంట పైన మగ్గించుకుంటే కాకరకాయ ముక్కలు మెత్తగా ఉడుకుతాయి. కాకరకాయ ముక్కల్ని నూనెలో ఇలా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న 4 టమాటాలను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి ధనియాల పొడిని వేసుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేలా కలుపుకోండి. కూర మొత్తం కూడా సన్నటి మంటపైనే ఉడికించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 స్పూన్లు కారం పొడి వేసుకొని కలుపుకోవాలి. కూరలో కారము ఎక్కువగా లేకుండా మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. బాగా కలుపుకుంటూ సన్నటి మంట పైన టమోటా ముక్కలన్నీ బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. నూనెలోనే టమోటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు నూనెలోనే మగ్గించుకున్న తర్వాత కూర మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్ళని ఎక్కువగా వేసుకోవద్దు, కూర మునిగేంత వరకు మాత్రమే నీళ్లు వేసుకోండి. నీళ్లు వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. మూత పెట్టుకొని సన్నటి మంట పైన 2 నిమిషాలు ఉడికించుకోండి. నూనెలోనే కూర మొత్తం బాగా మగ్గిపోయింది కాబట్టి నీళ్లు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాలు కూరని ఉడికించుకున్న తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాకరకాయ కూరని ఇలా చేసుకుంటే చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.